అందరికీ నమస్కారం. Kumba Rasi వారికి ఈ సంవత్సరం అంతా కూడా సామాన్యమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. కాకపోతే ఈ Kumba Rasi వారి దగ్గర ఉన్న గొప్పతనం ఏంటయ్యా అంటే, మీ మీ కష్టాలని మీకు మీరే సమర్థించుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఇవన్నీ సహజం, ఇంతకు ముందు చూడని కష్టాల వచ్చినాయి, అవే పోతాయి అని మీలో మీరే ఒక రకమైన ధైర్యాన్ని కూడగట్టుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ రాశి వారికి అలా ఉంది. ఈ ఒక రకంగా చెప్పాలి అంటే ఈ రాశి వారికి వీరు నిండు కుండలాగా ఉంటారు బయటికి మాత్రం, కానీ లోపల చిన్న చిన్న ఆందోళనలు ఉంటూనే ఉంటాయి. బయటికి నవ్వుతూ వీడు ఎంత హాయిగా ఉన్నాడు, అసలు వీరికున్నంత ప్రశాంతత నాకు కూడా ఉంటే బాగు అన్నంత బాగా బయటికి వ్యక్తం అవుతూ ఉంటారు. కానీ వీరికి లోపల ఉండేది వీరి ఒక్కరికే తెలుసు. అటు కొన్ని కొన్ని విషయాలు వీరి పరిస్థితి ఇంకా ఎట్లా ఉంటుందయ్యా అంటే కొన్ని కొన్ని విషయాలు చెప్పుకోలేరు, మనసులో ఉంచుకోలేరు, అట్లని ఉంటుంది. ఇంకా వీరు చెప్పుకోవాల్సిందల్లా దైవానికి మాత్రమే. దైవానికి చెప్పుకుంటూ ఆ దైవం మీదనే భారం వేసుకుంటూ ముందుకు వెళ్ళేంత పరిస్థితి వీళ్ళకు ఉంది. కానీ వీళ్ళకి ఆకస్మిక ధనలాభం కలుగుతూ ఉంటుంది. అది వీళ్ళని ఊరట ఇస్తూ ఉంటుంది. అనుకోకుండా వచ్చేటువంటి ధనం ఏదైతే ఉందో అది వీళ్ళకు ఊరటనిస్తుంది. అనుకున్న సమయానికి ధనం రావడము, దాన్ని సరైన సమయానికి సరైన ఖర్చుకి పెట్టడము, తద్వారా ప్రశాంతత పొందటము, మళ్ళీ అది అయిపోగానే ఇంకొక సమస్య మీద కాస్త ఆందోళన చెందటము, మళ్ళీ డబ్బు రావటము, మళ్ళీ ఖర్చు పెట్టి దాన్ని ఊరట చెందటము, ఈ విధమైనటువంటి పరిస్థితి ఈ రాశి వారికి కనపడుతుంది. కాబట్టి ఈ రాశివారు ఎక్కడా కూడా ఆందోళన పడకుండా ముందుకు వెళ్తూ ఉంటే బాగుంటుంది. ఈ రాశివారు నమ్మవలసిన, పూజించవలసిన దైవం రాములవారు. రాములవారిని కనుక నమ్ముకున్నట్లయితే రాములవారు కష్టపడ్డప్పటికీ చివరికి విజయాన్ని ఎట్లయితే చేకూర్చుకొని రాజ్యాన్ని ఏలగలిగారో వీరు కూడా ఆ విధంగా కష్టపడ్డప్పటికీ వీరి చుట్టూ ఉన్నవారు వీరికి సహాయం చేస్తూ వీరిని కాస్త పైకి తీసుకొని వస్తారు. అందుకనే రాముణ్ణి నమ్మమని చెప్పింది. రాముణ్ణి నమ్మితే కష్టాలు దూరం అవుతాయి వీరికి. రామ కళ్యాణం చేయించండి. రామాలయంలో మీ శక్తి కొలది ప్రదక్షిణ నమస్కారాలు చేయండి. రాముడికి అర్చనలు చేయించండి, రాముడికి అభిషేకాలు చేయించండి. రాముడి కళ్యాణాలు రేపు శ్రీరామనవమి వస్తుంటుంది కదా మనకి, ఈ శ్రీరామనవమి వస్తుంటుంది కదా మనకి, ఈ శ్రీరామనవమికి కూడా కళ్యాణం చేయించండి. లేదంటే ఆ కళ్యాణం చేయించేంత స్తోమత లేకపోతే అక్కడ మీరు శారీరకంగా ఆ రాముడి కళ్యాణానికి దోహదపడండి, మీకు శక్తి అయిన పని చెయ్యండి. ఆ యొక్క కళ్యాణం చేస్తున్న కమిటీకి మీ వంతు సాయం చేస్తూ ఉండండి. అదో ఇదో పండు తెచ్చిపెట్టడం చేయటం, రాముడికి పందిరికి గుంజపాతటము, ఇటువంటి అన్నీ కూడాను చేస్తూ ఉండండి. మీకు కాస్త మంచి జరిగే అవకాశం ఉంది. ఇక వ్యవసాయ రంగానికి వస్తే వీరికి రాముడే ఆదుకోవాలి వీళ్ళని. అంటే వీరికి ఏమవుతుందంటే పంట దగ్గరకు వస్తుంటే పోతుందేమో అని ఆందోళన చెందుతూ ఉంటారు, కానీ పోదు. పంట చేతికి వస్తుంది, సుఖపడుతూ ఉంటారు. కానీ ఆ చేతికి వచ్చే లోపే మబ్బుల్ని చూడటము, అయ్యో అనుకోవటము, లేదు ఏదో ఒక వరద రావడము, లేదు పురుగు అది ఏర్పడి నష్టపోస్తుందో ఏమో అని ఆందోళన చెందటము, అంటే వాతావరణము సహకరించదు అన్న భయము, ఇటు చెట్లని పురుగులు అవి ఆగం చేస్తాయి అన్న భయము కలుగుతూ ఉంటుంది. కానీ మీరు సమయానికి స్పందిస్తూ ఉంటారు వ్యవసాయ రంగం వారు. తద్వారా ఆ యొక్క కష్టాన్ని మీరు పోగొట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ విధమైన మంచి జరుగుతుంది. కాబట్టి వ్యవసాయ రంగం వారు భయం కలుగుతున్నప్పటికీ ధైర్యంగా ఉండండి, ఇబ్బంది ఏం లేదు. ఆ రాముడు చక్కగా మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. ఇక మనకి విద్యారంగం అంటే చదువుకునే వాళ్ళ విషయానికి వస్తే కాస్త శ్రమతో కూడుకున్న చదువు చదవాలి, అలా అయితేనే గట్టెక్కుతారు. ఏం కాదు, ఇంతకుముందు మంచిగా ఉంది, ఇప్పుడు కూడా అలానే వెళ్తాము అన్న ధోరణి కాస్త తగ్గించుకొని చదువుని గట్టిగా కొనసాగించండి. మంచిగా చదవండి, ఓపికగా ఉండండి. ప్రతి సబ్జెక్టు కూడా మీకు కొంత ఇబ్బందికరంగా కనపడుతున్నప్పటికీ కూడాను మీ ప్రయత్నం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మిమ్మల్ని సఫలీకృతం చేస్తుంది. అంటే ఇబ్బంది అంటే టఫ్గా కనపడుతున్నటువంటిది కూడా మీరు 1-4 సార్లు చదివంగానే అది చాలా ఈజీ అయిపోతుంది.
అంత కష్టమైన ప్రశ్న కూడా జవాబు నేను ఇంత ఈజీగా రాయగలిగాను, ఇంత మంచి మార్కులు రావు అనుకున్నా వచ్చినాయి అనంత బాగా వెళ్ళిపోతారు. కాబట్టి చదువు విషయంలో మీరు కొంచెం కష్టపడండి, ఖచ్చితమైన విజయాన్ని మీరు పొందుతూ ఉంటారు ఈ Kumba Rasi వారు. ఈ సంవత్సరం మొత్తం కూడాను అన్ని రకాలుగా బాగుంటుంది. ఇక మనకి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి వస్తే వీరు కూడాను ముందుకు వెళ్తూ ఉంటారే కానీ అంత మంచి ఫలితాలు వీళ్ళకు అంత పెద్దగా కనపడట్లేదు. కనపడుతున్నట్టుగా కనపడుతుంది కానీ కనపడదు. ఖచ్చితంగా మీరు పెట్టిన పెట్టుబడి మాత్రం వెళ్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. వీళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏంటంటే ఊహిస్తారు, ఇక్కడ పెట్టాం తిరుగులేదు, గవర్నమెంట్ కూడా ఈ స్థలాన్ని డిక్లేర్ చేసింది అని ఊహిస్తారు. చివరి నిమిషంలో గవర్నమెంట్ తారుమారు చేసే అవకాశం, ఆ విధమైనటువంటి పరిస్థితి రియల్ ఎస్టేట్ వారికి కనపడుతుంది. కాస్త ధైర్యంగా ఉండి ప్రశాంతంగా ముందడుగులు వేస్తూ ఉండండి. సామాన్యమైన ఫలితాలు వస్తూ ఉంటాయి కానీ అప్పుల పాలు చేయదు మిమ్మల్ని. ఇక రాజకీయ రంగము, ఈ రాజకీయ రంగానికి వస్తే వీళ్ళు ప్రజల్లోకి వెళ్తూ ఉంటారు, మన్ననలు పొందుతూ ఉంటారు, అంతా సజావుగా సాగుతుంది. కానీ అనుకోని దెబ్బ ఒకటి పడుతుంది వీళ్ళకి, తద్వారా పరిస్థితి తారుమారయ్యే అవకాశం ఉంది. మళ్ళీ నిలదొక్కుంటారు, అట్లానే పూర్తి స్థాయిలో ఇబ్బంది పడరు, నిలదొక్కుంటారు. ఇందా చెప్పానుగా, నిండు కుండలాగా కనపడుతుంది కానీ వీరి పరిస్థితి వీరికి ఉంటుంది. ఈ బాగా ఒత్తిడి చేస్తే తప్ప పై అధికారుల నుంచి మీ యొక్క నియోజకవర్గానికి రావాల్సిన ధనం అందదు. అంటే పై అధికారులు ఏమంటే 1కి 4 సార్లు పోయి కనపడుతూ ఉండి వాళ్ళని బతిలాడుకుంటూ ఆ సొమ్మును రాబట్టుకునే పరిస్థితి రాజకీయ నాయకులకు కనపడుతుంది. ఆ విధంగా ఉంటే తప్ప లేదు. కాదని మీరు విర్రవీగి ఎందుకు ఇవ్వయా, చెయ్యవయ్యా, నా నియోజకవర్గాన్ని పట్టించుకోవట్లే అని కొంత ఎదురు వెళ్ళారా అసలుకి మోసం వస్తుంది. రిపీట్, రాజకీయంలో మీరు ఎదురు అంటే మీ పై అధికారులకు కొద్దిగా ఎదురు తిరిగినట్లుగా అనిపించారా మీకు అసలుకి మోసం వస్తుంది. కాబట్టి ఆ విధమైనటువంటి ధోరణికి పోకుండా మీరు పై అధికారులకి కనపడుతూ బతిలాడుకుంటూ వాళ్ళని చేస్తే తప్ప మీ నియోజకవర్గానికి డబ్బులు అంది ప్రజలు క్షేమంగా ఉండి మీ పేరు అక్కడ నిలబడే అవకాశం ఉంటుంది. ఆ విధమైనటువంటి పరిస్థితి మన రాజకీయ నాయకులకు కనపడుతుంది. కాబట్టి కాస్త రాజకీయ నాయకులు జాగ్రత్త వహించండి. ఎన్ఆర్ఐల విషయానికి వస్తే కూడా అంతే.
సొమ్ము తెస్తారు, ఒక్కొక్కసారి అనవసరమైన చోట ఖర్చు పెడతారు. అది మంచి అని మీకు అనిపిస్తుంది ఆ క్షణంలో, కానీ ఒక్కసారిగా అనవసరమైన చోట ఖర్చు పెట్టే పరిస్థితి కనపడుతుంది. ఒక్కొక్కసారి మాత్రమే, కొన్నిసార్లు మంచి చోట ఖర్చు పెడతారు. మిమ్మల్ని ఈ ఎన్ఆర్ఐలకి కాస్త మోసం చేసేవారు కనపడుతూ ఉన్నారు. ఓవరాల్గా చెప్పాలి అంటే ఈ రాశి వారికి ధనం వస్తుంది, కొంత అదనంగా ఖర్చు అవుతుంది, మళ్ళీ వస్తుంది. అనవసరపు చోట ఖర్చు పెట్టేది ఈ ధనం విషయంలో ఈ రాశి వారికి కనపడుతుంది. కాబట్టి మీరు ఆ విధమైనటువంటి కష్టం నుంచి బయటపడితే ఇక విజయం మీదే. అందుకని మీరు దైవాన్ని నమ్మండి, చక్కగా దైవారాధన. ఇక్కడ వీరు పూజించాల్సిన దైవం ఏంటంటే ఇంటి ఇలవేల్పు ఎవరైతే ఉన్నారో ఆ ఇంటి ఇలవేల్పుని బాగా పూజించండి. ఈ రాశుల వారికి ఏ ఇంటి ఇలవేల్పు ఉన్నారో ఆ అమ్మవారు కావచ్చు, స్వామివారు కావచ్చు, ఆ ఇంటి ఇలవేల్పుకు సంబంధించినటువంటి పూజా పునస్కారాలు కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా బయటపడే అవకాశం ఉంది. ఇక ఇంటి ఇలవేల్పే వీళ్ళకు శ్రీరామ రక్ష ఆ ఇంటి. అందుకని ఆ ఇంటి ఇలవేల్పుకు సంబంధించిన ప్రతి పూజ చేసుకోండి. నవగ్రహాలకు సంబంధించి కూడా పరిహారాలు చేసుకుంటూ ఉండండి. తద్వారా మీరు కాస్త ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆ ఇంటి ఇలవేల్పును పూజించుకొని చక్కగా సుఖంగా ఉండాలి. అప్పుడే మీరు బయటపడతారు. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ రాశివారు బయటికి మంచి కనపడ్డప్పటికీ కూడా లోపల ఆందోళనలు ఉంటూ ఉంటాయి. అటువంటి ఆందోళనలు ఉంటూ ఉంటాయి. మనశ్శాంతి కాస్త కరువు అవుతుంది. ఆ మనశ్శాంతికి సంబంధించి కూడా పరిహారాలు చేసుకుంటూ ఉండండి. మనశ్శాంతి ఎక్కడా కూడా వీళ్ళకు కనపడేటట్లుగా ఎక్కడా లేదు. కాబట్టి కాస్త జాగ్రత్త వహించినట్లయితే మీరు బయటపడే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా చెప్పాలి అంటే ఈ రాశి వారికి ధనం వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుందో ఎట్లొస్తుందో తెలియదు. అవసరానికి మాత్రం ఖచ్చితంగా ధనం అందుతుంది. అప్పటి వరకు పడ్డ టెన్షన్ ఆ సమయానికి మీకు చేతికొచ్చి అవసరం తీరేసరికి మటుమాయమవుతుంది. మళ్ళీ కొత్త దానికి టెన్షను, మళ్ళీ దానికి రావడము, మళ్ళీ మటుమాయం. ఈ విధమైన పరిస్థితి ఈ 2025 మొత్తం ఈ రాశి వారికి ఉంది. కాబట్టి అనవసరమైనటువంటి ఆందోళనలు చెంది ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోకండి. తద్వారా అనారోగ్య పరిస్థితి పాలయ్యే అవకాశం కూడా మీకు కనపడుతూ ఉంది. అలా అనారోగ్య పాలయ్యి డాక్టర్ల దగ్గరికి వెళ్ళి అనవసరంగా ఔషధ సేవలన్నీ కూడాను సేవించి, అంటే ట్యాబ్లెట్లు వేసుకోవడం, సిరప్